వీలైనంత వరకు చెప్పింది పదే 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 అందరూ చెప్తే కూడా కొంతమందికి లాస్ట్లో వాళ్ళకి అవకాశం రాదు. అందుకని చెప్పని అంశాలు ముందు చెప్పిన వాళ్ళకి చెప్పిన అంశాలు కాకుండా తర్వాత చెప్పేవాళ్ళు కొద్దిగా మార్చి కొత్త అంశాలుగా చెప్తే మొత్తం అంశాలు ఇక్కడికి వస్తాయి. చెప్పింది చెప్తే ఏమైందంటే అయ్యే అంశాలు ఇక్కడ రిప్రొడక్షన్ అవుతుంది. అయ్యే అంశాలు వాటి వల్ల ఉపయోగం ఉంది, టైం వేస్ట్. చివరి వాళ్ళకి ఛాన్స్ రాదు, చివరి వాళ్ళకి ఛాన్స్ రాదు. అది గుర్తుపెట్టుకోవాలి. అదొక్కటే శ్రీనివాస్ గారు నడిపిస్తారు మంచిగా. మీరు బ్రీఫ్గా కూర్చుందాం మనం, నేను వెళ్తానికి చెప్పట్లే, కూర్చుందాం. కాకపోతే ఏంటంటే అందరికి అవకాశం రావాలా, అన్ని పాయింట్లు ఉండాలి, మేజర్ పాయింట్స్ ఉండాలి. అది చెప్పిందే చెప్తే ఉపయోగం దానివల్ల time waste. Okay, thank you. Now I will hand out to Srinivas. Thank you. Okay. Now anybody who is interested come forward. Instead of calling names, naming names, anybody can come forward one by one. I am not calling anybody out. With interest, anybody can come, please.
ఇక్కడ ఉన్న మిత్రులకు, గురువులకు ముందుగా నమస్కారం. తెలుగు రావడం 2 రోజులైంది. మైకు ముందర మాట్లాడడం ఫస్ట్ టైం. భయంగా ఉంది, కానీ మాట్లాడతాను. ఫస్ట్ రాగానే అందరూ రిసీవ్ చేసుకున్నారు. ఆయన రిసీవ్ చేసుకోవడం చాలా సంతోషంగా, మస్తు ఆనందం అనిపించింది. కానీ స్టెప్ నా జీవితాన్ని మార్చింది. మనిషికి నైతికత, ఏకాగ్రత, జ్ఞానం ఎక్కువ ఉంటే జీవితంలో ఏది కావాలంటే అది. ఎటువంటి కఠినత్వం, ఎటువంటి చెడ్డ అలవాట్లు మార్చుకోవచ్చు. నేను మారాను, మా ఇల్లు మారింది. ముఖ్యంగా నేను మారాను. ఫస్ట్ మనం మారాలి, తర్వాత మన ఇల్లు మారుతుంది, మన ఊరు మారుతుంది, మన మండలం అన్నీ మారుతాయి. కానీ ఫస్ట్ మనం మారాలి.
బాగుపడటానికి thank you very much. Next, anybody, instead of calling name, you announce your name and go ahead. Instead of our call naming the person, you yourself announce.
Hi,
అదే నేను చెప్తున్నాను.
నా పేరు వంశీ. నేను లైవ్లో మాట్లాడటం ఇది ఫస్ట్ టైం. ఫస్ట్ స్టెప్ రావడం ఏంటంటే నా డైలీ లైఫ్ లోకి 1 month back games ఆడటం, ఇన్స్టాగ్రామ్ చూసుకోవడం, స్క్రోలింగ్, సోషల్ మీడియా. మెయిన్ ఇదే దాని మీద టైం ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళు. అందరూ మా రిలేటివ్స్ ఏంటంటే ఒకసారి స్టెప్ మీద వెళ్ళు, వాళ్ళు ఇలా టీచ్ చేస్తున్నారు, ఫుడ్ బాగుంది, నెక్స్ట్ ఎడ్యుకేషన్ బాగుంది, సర్వీస్ బాగా ఇస్తారు అన్నారు. నేనేంటి ఆన్లైన్ చాలా ఉన్నాయి కదా మనకి, అది చూస్తే వస్తాయి కదా. ఇందాక కూడా ఎవరో అన్నారు ఆన్లైన్ లో పెట్టచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే మనం నేర్చుకునే దానికి అక్కడ నేర్చుకునే దానికి చాలా తేడా ఉంది. సాఫ్ట్వేర్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటే ఒకలాగా ఉంటుంది, అదే కంపెనీకి వెళ్ళి నేర్చుకుంటే ఇంకోలాగా ఉంటుంది. మేము ఇక్కడ రాగానే ఇప్పుడు దాకా నేను చేసిన పేషెంట్ సిచ్యువేషన్ ఏంటంటే 10th కానీ ఇంటర్ కానీ బీటెక్ కాలేజెస్ మొత్తం అందరూ నా సేమ్ ఏజ్ గ్రూప్ వల్లే ఉన్నారు. వాళ్ళతో కమ్యూనికేషన్ ఎక్కువ అయింది. ఇప్పుడు మాట్లాడడం మనం ఛాన్స్ వచ్చినా కూడా ఫస్ట్ కూర్చోగానే ఖచ్చితంగా యాక్చువల్ మూమెంట్ లాగా చూసి ఎక్కడ ఏమైనా ఏంటంటే ఏం మాట్లాడతారు అని ట్రీట్ చేస్తారు. నేనే కాదు చాలా మంది ఫేస్ చేసేవాడికి మాట్లాడలేకపోయి కూడా ఉంటారు. అలాంటిది ఇక్కడ రాగానే సార్ స్పోర్టివ్నెస్ ఇచ్చి కొంచెం ఎనర్జీ ఇచ్చి ఏం కాదు నేను వాళ్ళ మధ్య అందరూ మాట్లాడచ్చు అని ఒక ఛాన్స్ ఇచ్చారు. దాని ద్వారా నేను ఇప్పుడు ఇంతగా అందరూ మాట్లాడగలుగుతున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఒక్కొక్కరి దగ్గర నేను ఒక్కొక్కటి నేర్చుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మనం ఇంట్రడ్యూస్ మనకు తెలుసు, బట్ వేరే వాళ్ళు ఇంట్రడ్యూస్ అవుతేనే మన నాలెడ్జ్ ఏంటి, మన స్కిల్ ఏంటి, మనకి ఎంతవరకు నేర్చుకున్నాం, మన ఏకాగ్రత అవన్నీ తెలుస్తాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ లో ఉన్నారు. ఈసారి తెగ చెప్పారు కృష్ణ సార్, ఈయన చెప్పింది ఏంటంటే లైఫ్ మోటివేషన్. నువ్వు చేసే పని డబ్బు సంపాదించే పని కాదు, కానీ ఆనందంగా చేయాలి, ఓపికతో చేయాలి, కాన్ఫిడెన్స్ చేయాలి అని చెప్తారు. నెక్స్ట్ టీచర్ గారు కూడా మాట్లాడారు నిన్న, అదే కూర్చొని ప్రాక్టీస్ మాట్లాడితే కొంచెం ఆయన కాన్ఫిడెన్స్ ఇచ్చారు, ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్ చెప్పారు. ఈసారి మాట్లాడారు, వేణుగోపాల్ సార్ కూడా మాట్లాడారు. అంటే ఒక్కొక్కరు ఇక్కడ మెయిన్ మనం వచ్చింది ఏంటంటే నాలెడ్జ్ తెలుసుకోవడానికి, గెయిన్ చేసుకోవడానికి. ఆ పర్పస్ మీద వచ్చినప్పుడు నేనైతే నాకు ఉన్నంత వరకు అప్రిషియేట్ చేశాను. మేము సుబ్బారావు సార్ వచ్చినప్పటికీ ఆయనే చాలా క్లాసెస్ తీసుకొని చాలా ఓపికగా చెప్పారు. మనం 1 అవర్ 2 అవర్స్ నుంచుంటేనే కొంచెం పెయిన్, స్ట్రెస్ అయ్యి గొంతు తడపడం అలా జరుగుతుంది. కానీ అలాంటి పట్టించుకోకుండా కొంచెం బ్రెత్ అటు ఇటు అయినా కూడా సార్ చాలా బాగా ప్రాక్టీస్ చెప్పారు. నెక్స్ట్ ఆయన కూడా మేనేజ్మెంట్ సార్ బాగా చేశారు. ఇక్కడ స్టెప్ అనేది మెయిన్ గా ఒక ఫెయిల్యూర్ అనే పర్సన్ లేకపోతే డిసప్పాయింటెడ్ ఉన్న పర్సన్ తనకి తను నేర్చుకొని డెవలప్ అవడానికి ఉపయోగపడుతుంది ప్లాట్ఫామ్. దీనివల్ల అయితే నేను చాలా నేర్చుకోగలిగాను. అదే ఆలోచిస్తుంది. అంటే ఇక్కడ ప్రాక్టీస్ ఉంది. ఇప్పుడు మనకి 3 ఇయర్స్ కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ శ్రీనివాస్ సార్ ఉన్నారు. ఆయన మా రూమ్లో ఉన్నారు. నాకు బెనిఫిట్ ఏంటంటే ఫస్ట్ చెప్పారు ఇలా మల్టిప్లికేషన్ చేయొచ్చు, ఇలా కూడా క్రియేట్ చేసుకోవచ్చు అన్నారు. నేను ఓకే అనుకున్నా. బట్ నేను లాజిక్స్ కన్నా ఫార్ములా చెప్పినప్పుడు అనిపించింది, ఇలా కూడా చేయొచ్చు కదా, ఓన్లీ మనీయే కాదు బట్ ఎడ్యుకేషన్ లో గ్రిప్ ఉంటే ఏదైనా చేయొచ్చు, ఎలా అయినా చేయొచ్చు అనే కాన్ఫిడెన్స్ ఆయన కూడా ఇచ్చారు. నా పేరు పేరుగా అందరికీ ఇచ్చారు. చాలా thanks.
Vamsi, very good. ఇప్పుడు ఒకటే విషయము, మా గురించి ఎక్కువ చెప్పాల్సిన పనిలే, దీంట్లో మీరు గ్రహించింది చెప్తే sir. Thank you. Next.
చెప్పని ఏదో ఒకటి చెప్పడం, మైక్ దగ్గర నిలబడి చెప్పడం అలవాటే.
Okay, very good, very good, very good.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఫస్ట్లీ నాకు ఇక్కడ రాకముందుకు నాకు అసలు భయమైంది. ఇక్కడ రావాలంటే అమ్మ 3 డేస్ ఉండాలా అంటే అందులో ఏం చెప్తారో, యూట్యూబ్లో నాకు కంటెంటే కదా అని అనిపించింది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, మనకేంటంటే లైఫ్లో మన ఏజ్ గ్రూప్ వాళ్ళతోనే కాకుండా డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్తోనే మనం చాలా నేర్చుకోవచ్చు. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, శ్రీనివాస్ అంటే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ఎక్స్పీరియన్స్ నేర్చుకోవచ్చు, వాళ్ళ దగ్గర నుంచి పేషెన్స్ నేర్చుకోవచ్చు. ఇప్పుడు మనకన్నా చిన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎలా మోటివేట్ మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు సార్ వాళ్ళు ఉన్నారు, సార్ పేరు తెలియదు నాకు, మ్యాథ్స్ సార్. నాకు డిప్లొమాలో బీటెక్లో అసలు మ్యాథ్స్ రాదు, నాకు టేబుల్స్ కూడా సరిగ్గా గుర్తుండవు. అలాంటి ఇక్కడికి వచ్చిన ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, అరే నేను కూడా చేయగలుగుతున్నా, సింపుల్ ఉంది కదా, ఇంత లాజిక్ మిస్ అయినా ఆయన ఈ రోజుల నుంచి అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. మళ్ళీ ఇంగ్లీష్ నాకు నార్మల్లీ ఏదైనా చెప్తే గుర్తుండదు, సీరియస్లీ ఏదైనా 2 minutesకే మర్చిపోతాను. అలాంటిది నేను సార్ క్లాస్ చెప్తుంటే ఒక సార్ కాన్షియస్ మైండ్ అంటే ఒక 2 టైమ్స్ డాడీ ఇక్కడే ఉన్నా నాకు భయం అవుతుంది, అరే ఇప్పుడు ఫస్ట్ చెప్పిన చెప్తే మిస్ అయిపోయింది, డాడీ డిమోటివేట్ అయినట్టు అనిపిస్తుంది, అరే డాడీ ఇక్కడ ఉన్నారు, వీళ్ళ ముందు నా పరువు పోతుందని. ఆ కాన్సన్ట్రేట్ అనేది మనకి ఎప్పుడు ఉంటే మన పేరెంట్స్ ని దృష్టిలో ఉంచుకొని మనం ఎప్పుడు ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మన లైఫ్ లో సక్సెస్ అవుతామని నా ఇంటెన్షన్. అలాగే సార్ ఫస్ట్ టైం చెప్పినప్పుడు నేను చెప్పలేకపోయాను, అదే సెకండ్ టైం నేను ఆలోచిస్తున్నా, అరే డాడీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు నా పరువు ఏంది అన్న ఫీలింగ్ లో ఉండి మళ్ళీ నేను ట్రై చేస్తే సెకండ్ టైం నేను ఆ ఇంగ్లీష్ సార్ ఒక లైన్ చెప్పాడు, ఆ లైన్ చెప్పగలను, అది చూసి నాకు ఇంకా మోటివేషన్ ఎక్కువ వచ్చింది. ఇక్కడికి వచ్చిన సార్స్ అందరికీ నా ఏమంటారో తెలియదు కానీ హృదయపూర్వక నమస్కారాలు. అలానే అకామిడేషన్ ప్రొవైడ్ చేసిన సార్ వాళ్ళందరికీ చాలా thanks, చాలా బాగా చూసుకున్నారు. ఇలాంటి నేచర్ లో మనకి ఇలాంటి ప్లేస్ దొరకడం చాలా అదృష్టం. దీన్ని మనం ఎంత మంచిగా యూటిలైజ్ చేసుకుంటే అంత బాగుపడతాం. Thank you, జై హింద్.
Manohar Chabolu. Okay, I'm native to Slates Town. Slates Town means it is known as Markapur అనమాట. మా మార్కాపూర్ని స్లేట్స్ టౌన్కి ఫేమస్ అనమాట. సో అందువలన స్లేట్స్ టౌన్కి ఫేమస్ కాబట్టి సో నేను డిఫరెంట్ వేతో చెప్తున్నాను అనమాట, స్పెషలైజ్ చేసుకోవడానికి కోసం. That's it అనమాట. ఓకే, ముందుగా అసలు ఇలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అసలు నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి ఎన్విరాన్మెంట్. అసలు నేచర్ చూస్తుంటే గూస్ పంప్స్ వచ్చేస్తున్నాయి, నేను ఎక్కడ చూడలేదన్నమాట. సార్ చూస్తుంటే మార్నింగ్ లేవగానే అసలు కొత్త మైండ్ రిఫ్రెష్మెంట్ వస్తుంది. ఈ అకామిడేషన్ అంతా చాలా బాగుంది, ఫుడ్ అయినా ఏమైనా. అసలు సార్ చెప్తుంటే సుబ్బారావు సార్ గారు ఆ ఎన్ఎల్పి టెక్నిక్స్ అని నేను కొంచెం విన్నాను. అలాంటి బయట చెప్తే మినిమం 5000 ఛార్జ్ చేస్తారనమాట. అలాంటి సార్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారంటే అసలు సార్కి ఏదో తపన ఉంది, అసలు ఏదో చేంజ్ చేయాలా, ఇంతమంది యూత్ ఉన్నారు, అసలు అందరిలో పవర్ ఉంది, అసలు నాలో కూడా ఒక పవర్ ఉందని నేను కూడా బిలీవ్ చేశాను అనమాట. అసలు వజ్రానికి మెరుగు పెడితే ఎలా తయారవుతామో అలా సార్ మాత్రం చాలా క్రియేట్ చేశారనమాట. అసలు నాకు టీచర్స్ అంటేనే నాకు సగం ఏదో బ్యాడ్ ఇంప్రెషన్ ఉండేది అనమాట. అసలు టీచర్స్ చెప్పేటప్పుడు వాళ్ళు ఒక ఫియర్ క్రియేట్ చేసేవాళ్ళు అనమాట. అసలు ఏంది డెఫినేషన్, ఏంది అసలు ఇదేంది సబ్జెక్ట్ అంటే ఏంది అసలు ఏదో చెప్తా ఉంటారు అనమాట. కానీ సుబ్బారావు సార్ చెప్తారు అసలు క్లాస్ అంటే డెఫినేషన్ కాదు, ఏమి కాదు, తొక్క తోలు కాదు, చెప్తే ఏమంటే మైండ్ ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఏదైనా అసలు ఆన్ the spotting అది ఎప్పటికీ మర్చిపోలేము. జస్ట్ 2 టైమ్స్ ప్రాక్టీస్ చేసామంటే ఇంకా అది లైఫ్ లాంగ్ ఫిక్స్ అయిపోద్ది అనమాట. అసలు సుబ్బారావు సార్ దగ్గర నేను అది నేర్చుకున్నాను అనమాట. ఇలాంటి టీచర్ నాకు ఇప్పటి వరకు దొరకలేదు అనమాట. Thanks Subbarao sir, నాకు రియల్ గా చెప్తున్నాను, my whole heartedly. ఇంతవరకు నాకు ఏ టీచర్ దొరకలేదు సార్ ఇలాగా. దానికని నేను చాలా సఫర్ ఫీల్ అవుతున్నాను అనమాట. నా ఓన్ గా యూట్యూబ్ లో చూసి నేర్చుకోవడం, ఆ యూట్యూబ్ లో చెప్తా ఉంటారు కొన్ని, జస్ట్ కొంచెం చెప్తా ఉంటారు అనమాట బ్యాక్గ్రౌండ్ హిస్టరీ. మళ్ళీ దానికోసం సెర్చ్ చేస్తాను అనమాట. సెర్చ్ చేసిన తర్వాత కొంచెం బాగానే ఉంటుంది, మళ్ళీ డెప్త్కి వెళ్ళిపోయేసరికి మళ్ళీ కంటెంట్ ఉండదు అనమాట. సో నేను చాలా సఫర్ ఫీల్ అవుతా ఉంటాను అనమాట, ఇప్పుడు కూడా దొరకదు దొరకదని. సో దానికోసం నేను ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాను. నా అంతా రీసెర్చ్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ అనమాట, నాకు చాలా ఇష్టం అనమాట. మిగతా స్కూల్ టైంలో అంతా బయాట్ ప్రాసెస్ చేయించేవాళ్ళు వాళ్ళు, జస్ట్ మార్క్స్ పర్పస్ ఉంది, that is not useful for our life అనమాట. So that's it. ఈ సార్ కృష్ణ సార్ కూడా చాలా మంచి విలువలు చెప్పారు అనమాట. ఆయన దగ్గర నుంచి కూడా ఎలా మంచి ఫుడ్ ఎలా తీసుకోవాలో అలాంటి కంటెంట్ నేను బాగా గ్రహించాను అనమాట. That's it my side. Thank you everyone.
అందరికీ నమస్తే అండి. నా పేరు రామకృష్ణ, వనపర్తి నుంచి వచ్చాను. యాక్చువల్గా నేను ఈ సబ్జెక్టు కోసమే ఇన్ని రోజులు వెతికినా అని నాకు అనిపిస్తుంది. అంటే నాకు తెలియకుండా ఆ 5 ఎలిమెంట్స్ మీద, ఈ 5 సెన్స్ ఆర్గన్స్ మీద డెప్త్గా వెళ్ళిన. అంటే దీనికి గల కారణం ఒకటి మైకెలాంజిలో స్టోరీ ఉంటుంది. 16వ శతాబ్దానికి చెందిన ఒక శిల్పి అతను, అతన్ని గొప్ప శిల్పాలు వేస్తాడు. ఒక ఇంటర్వ్యూవర్లను ఇంత మంచి శిల్పాలు ఎలా చెక్కగలుగుతావు అంటే అతను చెప్పిన సమాధానం నుంచి నేను ప్రేరణ పొందిన. అంటే ప్రతి రాయిలో ఆల్రెడీ శిల్పం దాగి ఉంటది. నేను దాని యొక్క ఫీచర్స్ ను పట్టుకొని ఆ లక్షణాలు ఏవి కావో వాటిని వదిలేయడం చేత ఆ శిల్పం బయటపడుతుంది అని చెప్తాడు. అట్లే ప్రతి వ్యక్తి లోపల ఒక థాట్ వచ్చిందంటే వానికి ఆ అర్హత ఉంటే తప్ప రాదు. ఆ థాట్ను పట్టుకొని ఆ ఫీచర్స్ ఏవో పట్టుకునే క్రమంలో నేను ఈ రీసెర్చ్ చేసిన. అంటే ఎక్స్పీరియన్షియల్ గా చెప్తున్నాను, చాలా తక్కువ ఉన్నారు అన్నట్టు. వాళ్ళు ఎటో తీసుకెళ్తుండ్రు ఎటో తీసుకెళ్తుండ్రు. అంటే నేను మోర్ దెన్ 50+ కోర్సెస్ చేసినా కానీ అట్లా ఇంప్లిమెంట్ కూడా చేసిన. మళ్ళీ ఉట్టి కోర్సులు చేసుకుంటాను లేదు, మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గా బిజినెస్ రూట్లో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఎక్స్పెరిమెంట్ చేసిన. అంటే ఏదైనా సాధ్యమే అనేది క్లారిటీ ఉంది. కాకపోతే తక్కువ టైంలో ఎక్కువ ఎఫెక్టివ్ కంటెంట్ దొరికింది మాత్రం ఇక్కడనే అన్నట్టు. చాలా బ్యూటిఫుల్ కంటెంట్ ఇది, చాలా వాల్యుబుల్ కంటెంట్. దీని మీద ఇంకా వర్కౌట్ చేయాల్సి ఉంది, నేను కూడా వర్కౌట్ చేయాలి.
ఈ 5 సెన్స్ ఆర్గాన్స్ మీద అంటే నేను ఒక్కో దానికి ఒక్కోటి లింక్ చేసుకుంటున్నా, ఇంటర్లింక్. ఇప్పుడు నాకు ఈ 5 సెన్స్ ఆర్గాన్స్ సార్ ఎక్సలెన్సీగా చేయాలి, ఎక్సలెన్స్గా చేయాలి అంటున్నాడు. అసలు ఈ ఎక్సలెన్స్ అంటే ఏంది, ఎట్లా చేయాలన్న దానికి నాకు సోక్రటీస్ ఒక ఫార్ములా ఫైండ్ అవుట్ అయింది, క్యాచ్ అయింది. అంటే అతన్ని ఒకసారి ఒక ల్యాబ్ లో వర్క్ చేసుకుంటూ ఉంటే అతను ఫ్రెండ్ వస్తాడు అన్నట్టు. సోక్రటీస్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి నేను నీకు విషయం చెప్పాలంటే అతన్ని ఒక టెస్ట్ చేస్తాడు. నీవు ఈ విషయం చెప్పే ముందు నేను వినాలంటే నేను 3 టెస్టులు చేస్తా, అవి పాస్ అయితేనే నేను వింటా అంటాడు సోక్రటీస్. అతను చేసిన టెస్టును నేను దీనికి అటాచ్ చేసుకుంటున్నాను. అంటే ఏంటంటే అతను అడిగిన ప్రశ్నలు ఏంటంటే, ఈ విషయం నీకు సంబంధించిందా నాకు సంబంధించిందా అంటే కాదు, థర్డ్ వ్యక్తికి సంబంధించింది అంటాడు. అయితే ఇది ఫస్ట్ టెస్ట్ ఫెయిల్ అయింది. అంటే ఒకవేళ మాట్లాడాల్సి వస్తే కలిసినప్పుడు ఆ వ్యక్తుల గురించే మాట్లాడాలి, అక్కడ లేని వ్యక్తి గురించి మాట్లాడొద్దని. రెండో టెస్ట్, ఈ విషయం మంచిదా చెడ్డదా అంటే చెడ్డది, అయితే ఇది కూడా ఫెయిల్. ఒకవేళ థర్డ్ వ్యక్తి గురించి మాట్లాడాల్సి వస్తే మంచిదే మాట్లాడాలి. మూడోది, ఇది నువ్వు చెప్పడం ద్వారా నేను వినడం ద్వారా నీకు కానీ నాకు కానీ సమాజానికి కానీ ఏమైనా ఉపయోగపడుతుందా అంటే ఆహా లేదంటాడు. అంటే ఈ 3 టెస్టులు ఫెయిల్ అయిన సందర్భంగా నేను నా యొక్క విలువైన సమయాన్ని వృధా చేయదలుచుకోలేదు, నా ఆయుష్ను కరిగించుకోదలుచుకోలేదు, ఈ విషయం నేను వినదలుచుకోలేదు అని చెప్తాడు. అతను ఆ వినేదానికి అప్లై చేసిండు కదా, నేను ఆ కాన్సెప్ట్ మూడుని ఈ 5 సెన్స్ ఆర్గాన్స్ లింక్ చేసుకొని చూస్తున్నాను. అంటే ఒకటి చూసేటప్పుడు అది మంచి చూస్తున్నానా చెడు చూస్తున్నానా, నాకు సంబంధించిందే చూస్తున్నా ఇతరులకు సంబంధించింది చూస్తున్నా, అది చూడడం వల్ల నాకు కానీ సమాజానికి కానీ ఏమైనా ఉపయోగపడుతుందా, అట్లే స్పర్శ, అట్లే తినడం, అట్లే ఈ 5ని ఫిల్టర్ చేసుకొని ఒక్కొక్క దాన్ని నేను బ్యాకప్ చేసుకుంటూ వస్తున్నా. అట్లా ఇంకా చాలా కంటెంట్ ఉంది, సార్తో కొంత జర్నీ చేయాల్సిన అవసరం ఉందని నాకు అర్థమైంది. చూద్దాం ముందు ఎక్కడి దాకా వెళ్తుందో ఇది అనేది. Thank you once again, thank you. కానీ ఇది మాత్రం 100% నీడున్నది. అంటే సర్వీస్ అంటే ఏదో కాదు, ఉన్న ఇష్యూస్ కు సొల్యూషన్ చూస్తే సర్వీస్, లేదా మనమే ఇష్యూని క్రియేట్ చేసి సొల్యూషన్ చూస్తే బిజినెస్, అంతే. ఇక్కడ జరుగుతున్నది సర్వీసే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇంకొక షార్ట్ స్టోరీ చెప్పాలనుకుంటున్నా. అంటే ఇది ఎట్లుంటది ఇప్పుడు డిజిటల్ మాఫియాలో కంటెంట్
ఏం ఫీల్ అయ్యి వచ్చారు, ఇక్కడికి వచ్చినాక మీరు ఏం అచీవ్ చేసుకున్నారు, ఏం మీకు అనిపించింది, what you feel, దాన్ని ఓపెన్ గా చెప్పండి. అంటే మీరు రాకముందు రకరకాల ఆలోచనతో మనం ఇక్కడికి వస్తాం, ఇక్కడికి వచ్చాక మీకు ఎలా అనిపించింది, రేపటి ఎవరికైనా మీరు గైడ్ చేయాలన్నా, స్టెప్ గురించి ఎవరికైనా మీకు చెప్పాలన్నా, ఇక్కడ మీరు ఏం రిసీవ్ చేసుకున్నారు అనేది మీరు మీ ఫీల్ అని చెప్పండి, వేరే వాళ్ళు చెప్పక్కరా. మీరు ఏం ఫీల్ అయ్యారో దాన్ని ఓపెన్ గా షేర్ చేస్తే ఏమైనా ఉంటే మా తరపున కరెక్ట్ చేసుకుంటాం, బాగుంటే అది ఇంకొకరికి ఉపయోగపడుతుంది. Okay, welcome. Next పరిగెయాలి, 3 రోజులు ట్రైనింగ్ అవుతున్నా, మీరు ఇంకా కూర్చుంటే ఎట్లా?
సార్కు మరియు తోటి మన ఆఫీస్ మన స్టెప్ సభ్యులందరికీ మరియు స్టెప్ నిర్వాహకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు పురుషోత్తం. నేను న్యాచురోపతి డాక్టర్గా, థెరపిస్ట్గా హైదరాబాద్లో చేస్తున్నా. నేను స్టెప్కు రాకముందు అంటే చాలా వరకు వనరులు ఉన్నాయి, నా చుట్టూ వనరులు ఉన్నాయి, కానీ నేను గుర్తించలేదు. ఎంతసేపు ఏదో ఇంకా కొత్తదాన్ని కొత్తదాన్ని వెతుక్కుంటూ ఇంకేదో నాకు కావాలి, ఇంకేదో నాకు కావాలనుకుంటూ కన్ఫ్యూజన్లో అసలు ఏది నేను కరెక్ట్గా డ్యూటీ చేయలేకపోతున్నా. ఈ స్టెప్ మన సుబ్బారావు సార్ ఇది రెండో క్లాస్ నేను చేయడం.
నాకు ఒక డైమండ్, నేను వాస్తవం చెప్పాలంటే ఒక డైమండ్ కాకుండా బురదతో ఉన్న డైమండ్. ఆ గురువు గారు మొత్తం నన్ను క్లీన్ చేసి ఒక డైమండ్గా తయారు చేసినందుకు జీవితాంతం రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను. రెండవది, ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్రము నలుమూలల అంటే ఇతర రాష్ట్రాలలో కూడా వర్తింపజేసి, ఈరోజు ముఖ్యంగా ఏంటంటే యువత చాలా చెడిపోతుంది. చుట్టుపక్కల పరిసరాల ప్రభావం కావచ్చు, ఇంటి వాతావరణం కావచ్చు, అక్కడ స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే కాలేజీ ఈ వాతావరణంలో పెరగడం వల్ల వాళ్ళకు తల్లి, తండ్రి, చెల్లి ఇలాంటి అనుబంధాలు తెలియకుండా కొన్ని చెడు వ్యసనాలకు ఏర్పడుతుండ్రు. మన గురువు గారు చెప్పే వాక్యాలను చూసి మాత్రం దీనికి చాలా ఇంప్రెస్ అవుతారు. ఇది అంటే మనకు లాస్ట్ నేను నేర్చుకుంది అంటే సృష్టి ఎప్పుడు మారదు, మన దృష్టి మార్చుకోమని చెప్పిండు గురువు గారు. మన ఆలోచన ఎన్ని రోజులు సబ్జెక్ట్ చెప్పినా కానీ ఒకటే మన కాన్సెప్ట్. మనం ఎప్పుడైతే మనం ఆలోచన మార్చుకొని ఇది మంచిది, ఇది చెడుది, ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం క్యాచ్ చేసుకోవాలనుకుంటే ఓన్లీ మంచి ఆలోచనతో మనం ఏ ప్రాసెస్లోకి వెళ్ళినా కానీ శక్తివంతులం అవుతామని మన గురువు గారు చెప్పిండు. మనం ఏం చేస్తున్నాం అంటే ఎంతసేపు నెగిటివ్ ఫీలింగ్ తోనికి వెళ్ళి ఇది అవుతుందా కాదా, ఇది నేను చేస్తున్నా అని చేయనా అనే ఫీలింగ్ తోని మనం నెగిటివ్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి అదే నెగిటివ్ థాట్స్ వస్తున్నాం, ఎదగలేకపోతున్నాం. ప్రతి ఒక్కరికి పవర్ ఉంది, చాలా శక్తివంతులు అయినా కానీ మనం గుర్తించలేకపోతున్నాం. చిన్న ఉపన్యాసం కూడా ఇస్తా. మన శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుని కృష్ణ నన్ను మార్చగలవా అంటే ఈ సృష్టిలో ఎక్కడైనా ఎవరు మార్చడానికి వీల్లేదు, నీ అంతట తాను తాను మారవలసిందే కానీ నా నుంచి కూడా నాకు మారలేనని అంట. ఎందుకంటే శ్రీకృష్ణుడు భగవంతుడు, ఈయన మారుస్తాడేమో అని అర్జునుడు అడిగిండంట. నిన్న చిన్న సామెత యూట్యూబ్లో చూసిన, అంతకు మించి ఇంకేదైనా తప్పులు మాట్లాడితే క్షమించండి. జై హింద్, జై భారత్.